ద్వాపరయుగం నుంచి కలియుగం వరకు నారాయణుడు శ్రీకృష్ణుని జన్మ నుంచి పూరి జగన్నాథునిగా ఎలా మారాడు, ఈ ప్రయాణం ఎలా జరిగింది, ఈ వీడియో ద్వారా చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. పూరి జగన్నాథ స్వామి గురించి, ఆలయం గురించి, దాని విశిష్టత గురించి మీకు మొత్తం సమాచారం తెలుస్తుంది. అది ద్వాపరయుగం. కురుక్షేత్రంలో తన వంద మంది కుమారులను కోల్పోయిన గాంధారి దుఃఖంతో దానికి కారణం అయిన శ్రీకృష్ణుడిని శపిస్తుంది, నీవు నీ యాదవంశం నాశనమైపోవాలి అని. శ్రీకృష్ణుడు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకోగా జర అనే వేటగాడు ఒక జింకపై బాణం వేస్తాడు. అది శ్రీకృష్ణుని బొటనవేలికి గుచ్చుకుంటుంది. దానితో శ్రీకృష్ణుడు మరణిస్తాడు. అక్కడికి వచ్చిన అర్జునుడు శ్రీకృష్ణుడిని అలా చూసి ఎంతో రోదిస్తాడు. కానీ అది కృష్ణలీల అని, భగవంతుడు మానవ శరీరం విడిచిన సమయం వచ్చిందని మనసులో అనుకుంటాడు. పాండవులు ఆ కృష్ణుని దేహానికి అంతిమ సంస్కారం చేస్తారు. మొత్తం శరీరం బూడిద అయిపోయినా అతని గుండె మాత్రం చెక్కు చెదరకుండా అలానే ఉండిపోతుంది. అది నీలం రంగులోకి ఒక స్టోన్లా మారిపోయి ఉంటుంది. అర్జునుడికి ఏం చేయాలో ఏం అర్థం కాదు. అప్పుడు ఆకాశవాణి అర్జునుడితో మాట్లాడుతూ, అది భగవంతుని గుండె, దానికి అంతం ఉండదు, దానిని ఒక వేప చెట్టుకు కట్టి సముద్రంలో విడిచిపెట్టేయ్ అని చెబుతుంది. అర్జునుడు అలానే చేస్తాడు. అది సముద్రంలో ప్రయాణిస్తూ పూరి వచ్చి చేరుకుంటుంది. గతంలో శ్రీకృష్ణునిపై బాణం వేసిన జర తరువాత జన్మలో విశ్వావసుగా జన్మిస్తాడు. అతను శబర అనే ఆటవిక జాతికి నాయకుడు. సముద్రంలో గుండెను విశ్వావసు చూసి దానిని పట్టుకుని ఒడ్డుకు తీసుకువస్తాడు. అది నీలం రంగులో మెరిసిపోతుంది. అది చూసిన విశ్వావసు, ఇది సాధారణమైనది కాదు, అద్భుతమైన శక్తి, భగవంతుడు అని ఎవరికీ తెలియని చోట ఉంచి నిత్యం పూజలు చేస్తూ ఉంటాడు. ఆ చోటు ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడతాడు. ఆ నీలిరత్నం సాక్షాత్తు నీలిమాధవుని రూపం. అదే సమయంలో అక్కడ రాజ్యాన్ని ఇంద్రద్యుమ్నుడు అనే రాజు పరిపాలించేవాడు. ఇతని భార్య గుండీచ. ఈయన చాలా పరాక్రమవంతుడు. ఎన్నో రాజ్యాలను జయించాడు, ఎన్నో భోగాలను, ఎంతో సంపదను చూశాడు. కానీ అవేవి అతనికి తృప్తినివ్వలేదు. ఒకరోజు అతను గుడిని నిర్మించాలని అనుకుంటాడు. అయితే అది ఎలా ఉండాలి అంటే భవిష్యత్తులో తన పేరుని చిరస్థాయిలో నిలిపేదిగా ఉండాలని భావిస్తాడు. అలా ఉండాలి అంటే విగ్రహ రూపాల్లో ఉండే దేవుణ్ణి కాకుండా నిజమైన దేవుణ్ణి ప్రతిష్ఠించాలని అనుకుంటాడు. సాక్షాత్తు భగవంతుణ్ణి ప్రతిష్ఠించాలనుకోవడం ఏంటి? రాజు యొక్క గర్వం అత్యాశ కాకపోతే. అయితే కొన్ని రోజులు దాని గురించే ఆలోచించగా ఒకరోజు నిద్రపోతున్న సమయంలో రాజు కలలో భగవంతుడు ప్రత్యక్షమై, నేను నీలాచలం కొండపైన నీలి మాధవునిగా ఉన్నాను, స్వయంగా నేనే ఉన్నాను అని చెప్పి మాయమవుతాడు. రాజు వెంటనే లేచి తన మొత్తం సైన్యాన్ని ఆ నీలాచలం కొండ ఎక్కడ ఉందో వెతకమని పంపిస్తాడు. ఆ రాజుకి అత్యంత నమ్మకస్తుడు, బుద్ధిశాలి అయిన ఒక యువ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు విద్యాపతి. తనని కూడా నీలాచలం కొండ వెతకమని పంపిస్తాడు. మొత్తం సైన్యం చాలా రోజులు వెతికి అలిసిపోయి ఇక తమ వల్ల కాదని, దాని జాడ మాకు దొరకలేదని మహారాజుకు చెప్తారు.
విద్యానాథుడు మాత్రం వెళ్తే దాని జాడ తెలుసుకునే వెళ్తా అని భీష్మించుకుని వెతుకుతాడు. కొంత దూరం వెళ్ళాక ఒక దట్టమైన కారడవి వస్తుంది. అందులోకి ప్రవేశించి వెతకడం మొదలు పెడతారు. అక్కడ ఒక కొలను ఉంటుంది. ఒక గిరిజన అమ్మాయిల గుంపు కూడా కనిపిస్తుంది. అందులో ఒక అమ్మాయితో విద్యానాథుడు ప్రేమలో పడతాడు. ఆమె ఎవరో కాదు, ఆ గిరిజన తెగ నాయకుడైన విశ్వావసు కుమార్తె. విశ్వావసు వాళ్ళిద్దరి ప్రేమ తెలుసుకొని వారికి వివాహం చేస్తాడు. విద్యానాథుడు ఆ కొండను వెతికే పనిలో ఉండగా ఒకరోజు అర్ధరాత్రి విశ్వావసు ఎక్కడికో వెళ్ళి వస్తాడు. విద్యానాథుడికి అర్థం కాదు. అతను రోజు అదే టైంలో అలానే చేస్తూ ఉంటాడు. దానికోసం విద్యానాథుడు తన భార్యను అడుగగా, అది దైవ రహస్యం, ఎవరికీ తెలియదు, ఎవరికీ చెప్పకూడదు అని అంటుంది. కానీ విద్యానాథుడు, నేను నీ భర్తను, నీవు నాలో సగభాగం, నాకు చెప్పడంలో ఏముంది అని కొన్ని మాటలతో ఒప్పించి చెప్పేలా చేస్తాడు. ఆమె జరిగిన కథంతా చెబుతుంది. అది విన్న విద్యానాథుడు విశ్వావసుని ఆ చోటికి తీసుకువెళ్ళమని అడుగుతాడు. అల్లుడు అడిగేసరికి కాదనలేక విశ్వావసు తీసుకుని వెళతాను అంటాడు. కాకపోతే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నీ కళ్ళకు గంతలు కట్టే ఉంటాయని షరతు పెడతాడు. దానికి విద్యానాథుడు సరే అని ఒప్పుకుంటాడు. అక్కడికి వెళ్ళడానికి సిద్ధమవుతాడు. కళ్ళకు గంతలు కడతారు. కానీ విద్యానాథుడు బుద్ధిశాలి కదా, తన మొలకు ఆవాల మూటను కట్టుకుని దానికి చిన్న రంధ్రం చేస్తాడు. దారి పొడవునా గింజలు పడేలా చూసుకుంటాడు. కొంత దూరం ప్రయాణించాక నీలాచలం కొండ వస్తుంది. విద్యానాథుని కళ్ళగంతలు తీయగా సాక్షాత్తు నీలిమాధవుడు కనిపిస్తాడు. అది చూసిన విద్యానాథుడు ఆశ్చర్యపోతాడు. అలా చూస్తూనే ఉండిపోతాడు. పూజ చేసిన తర్వాత మళ్ళీ కళ్ళకు గంతలు కట్టి నివాస ప్రాంతానికి వచ్చేస్తాడు. కొన్ని రోజుల తర్వాత విద్యానాథుడు, నేను వచ్చిన పని అయిపోయింది, నేను నా నివాసానికి వెళ్ళిపోతానని విశ్వావసుకి వీడ్కోలు చెప్పి తన భార్యను తీసుకుని రాజ్యానికి వచ్చేస్తాడు. అక్కడ రాజుకు జరిగిన విషయమంతా చెప్తాడు. రాజు సైన్యాన్ని తీసుకుని అక్కడికి వెళతాడు. ఆ ఆవాల గింజలు మొక్కలుగా మారుతాయి. వాటి జాడను బట్టి నీలాచలం కొండను చేరుకుంటారు. అక్కడికి వెళ్ళి చూడగా దేవుడు కనిపించడు. దేవుడు లేడు. ఎక్కడ దాచారని ఆ గిరిజనులను విశ్వావసును అడుగుతారు. వాళ్ళకి తెలియదని చెబుతారు. వారిని శిక్షిస్తారు, చిత్రహింసలు పెడతారు. అయినా వాళ్ళకి తెలియదని చెప్తారు. దీనితో రాజు నిరాశ చెంది దేవుడు కనిపించేదాకా మంచినీరు కూడా ముట్టుకోను అని భీష్మించుకుని కూర్చుంటాడు. కొన్ని రోజుల తర్వాత దేవుడు కలలోకి వచ్చి, నీ గర్వం, నీ అత్యాశ వలనే నేను అక్కడి నుంచి మాయమైపోయాను అని చెప్పి, నేను చక్రతీర్థం వద్ద దారు రూపంలో తేలుతూ ఉంటాను, నన్ను అక్కడి నుంచి తీసుకువచ్చి నాకు మంచి రూపాన్ని ఇచ్చి ప్రతిష్ఠించు అని చెప్పి మాయమైపోతాడు. వెంటనే రాజు ఆ చక్రతీర్థం వద్దకు వెళ్ళి ఆ దారువుని ఒడ్డుకు తీసుకొద్దామని చూస్తారు. కానీ ఎంతమంది ప్రయత్నించినా అది రాదు. మళ్ళీ రాజు నిరాశ చెంది దేవుణ్ణి ప్రార్థించగా, నీవు నీ గర్వంతో అమాయకులైన విశ్వావసు అతని గిరిజనులను శిక్షించావు అని చెప్పగా ఇంద్రద్యుమ్నుడు వెంటనే ఆ గిరిజన ప్రాంతానికి వెళ్ళి వారందరికీ క్షమాపణలు చెప్పి అతని గర్వాన్ని అక్కడే వదిలేస్తాడు. తరువాత విశ్వావసు వచ్చి ఆ దారువుని పట్టుకుని లాగితే అది ఒడ్డుకు వస్తుంది. దానిని తీసుకుని రాజ్యానికి వస్తారు. అయితే నైపుణ్యం గల చాలామంది శిల్పులను తెచ్చి దానిని మంచి విగ్రహంగా చెక్కుదామని ప్రయత్నిస్తారు. కానీ ఒక్కరి విలు కూడా దానిలోకి ఇంచు కూడా దిగదు. రాజుకి ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు ఒక ముసలి బ్రాహ్మణుడు అక్కడికి వస్తాడు. అతను ఎవరో కాదు, దైవిక శిల్పి విశ్వకర్మ. అతను రాజుతో ఇలా అంటాడు, ఈ దైవ కార్యాన్ని నేను పూర్తి చేస్తాను. కాకపోతే ఇరవై ఒక్క రోజులు నేను దీనిని శిల్పంగా చెక్కే పనిలో ఉంటాను. ఈ ఇరవై ఒక్క రోజులు నన్ను ఒక గదిలో ఉంచి ఎవరూ నాకు ఆటంకం కలిగించకూడదు అని చెప్తాడు. రాజు అలానే అని చెప్పి ఒక గదిలో ఉంచి తలుపులు మూసేస్తారు. అలా పద్నాలుగు రోజులు గడుస్తాయి. గదిలో నుంచి ఏ చప్పుడు రాదు. అతనికి ఆహార పానీయాలు ఉండవు. రాజు భార్య గుండీచ భయపడిపోతుంది. ఒకవేళ ఆ ముసలి బ్రాహ్మణుడు చనిపోయాడా? చనిపోతే ఒక బ్రాహ్మణ హత్య చాలా పాపం, ఏం జరిగిందో చూడండి అంటూ రాజుని బలవంతం చేస్తుంది. దీనితో రాజు బలవంతంగా తలుపులు తెరవాల్సి వస్తుంది. చూసేసరికి ఆ ముసలి బ్రాహ్మణుడు కనిపించడు, మాయమైపోతాడు. సగం చెక్కిన శిల్పాలు మాత్రమే ఉంటాయి. అవి చూసిన రాజుకి ఏం చేయాలో అర్థం కాదు. వెంటనే ఆకాశం నుంచి కొన్ని మాటలు వినిపిస్తాయి. అదే నా సంపూర్ణ రూపం, నన్ను అలానే తీసుకువెళ్ళి గుడిలో ప్రతిష్ఠించు అని వినిపిస్తుంది. వెంటనే రాజు వాటిని తీసుకువెళ్ళి ఆలయంలో ప్రతిష్ఠిస్తారు. ఇదే ఇప్పుడు ఎంతో ప్రసిద్ధి చెందిన పూరి జగన్నాథుని ఆలయం. ఆ రాజు కోరిక ప్రకారం ఇప్పటికీ తన పేరు చరిత్రలో నిలిచిపోయింది. ఇక ఈ ఆలయం యొక్క గొప్ప విశిష్టత గురించి, రథయాత్రల గురించి, సైన్స్కి కూడా దొరకని కొన్ని నమ్మశక్యం కాని అద్భుతాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. జై జగన్నాథ్, జై శ్రీరామ్, జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.